అల్లనాడు అమ్మవారు గంగమ్మ మర్యాద ఈ విధంగా ఉండంగానే ఆ యొక్క దేవతను దలవాలంటే తెల్లారబోదు, పొద్దు మీకబోదు, తెప్పలకెళ్ళి సూర్యుడు ఎల్లబోడైనా. అది పూర్వకాలము నాడు దేవతల కష్టాలు సుఖాలు మన మానవుల కాలం లోపల కథలు శాస్త్రాలై నిలిచనా. మల్లికార్జున స్వామి మర్యాద మరి ఎట్ట ఉన్నదా? శివ శివ రామ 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 రాముడా రామన్న రాఘవ రామ రామ. నిన్ను దశ వేళలాగా స్వామి మల్లయ్యా, ఆ నిద్రయందు మేలుకోవు గురుడా మల్లేశ. దేవదేవుడు మల్లయ్యా, దేవుడు మల్లయ్యా,
దేవుడు మల్లయ్య, దేవుడు మల్లయ్య,
స్వామి ముఖ్యమంత లింగమే రాజు మల్లయ్యా.
ముఖ్యమంత్రి కావే రాజు మల్లయ్య.
ముఖ్యమంత లింగం మూడు లోకాల కర్త, పగలమంత లింగం పది లోకాల కర్త, శ్రీశైల పర్వతం అన్న మీద దేవదేవుడు మల్లయ్యా.
రామ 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 రామ
ఆ ఒంటివాడు దేవుడే రామ రామ.
దేవుడే రామ రామ.
ఆ బొల్లరాని ముత్యామే రామరాజాలు గల్ల నరుడు కాదు నారాయణ మూర్తి మల్లయ్యా.
దగ్గర దగ్గర
అలనాడు ఈ విధంగా మల్లికార్జున స్వామి ఒంటివాడు మల్లయ్యా.
ఐదు నిమిషాలకు ఒకసారి ఇట్లా దేవుని మల్లన్న మీద
ఒంటివాడు దేవుడు ఎప్పుడైతే పెళ్లి కాని అశబయ్యవారు ముగ్గుట కూర్చొని మూలం చెప్పరాదు, నలుగుట కూర్చొని న్యాయం చెప్పరాదని చెప్పి
ఈ విగ్రహం ఐదు నిమిషాలకు ఒకసారి.
పది మందిలో కూర్చొని పంచాయతీ చెప్పరాదు కుమారక మల్లయ్యా. నీవు ఏకాంత మగును అట్టుకోవాలి, ఏలు పట్టాలి, కాలు దుఃఖాలు, కళ్యాణం ఆడాలని చెప్పి ఎప్పుడైతే శివదంగమయ్య మల్లన్న స్వామికి పెళ్లిల మీద ప్రేమలు, లగ్గాల మీద బుద్ధులు పుట్టించినప్పుడే నా దేవుడు మల్లయ్యా కత్తల కళ్ళ గుర్రం, కాలుపూర కళ్ళము, నీలిపూత గుర్రము, నిప్పులాది కళ్ళమైనా గుర్రం మీద దేవుడే రమ రమ. ఆడలేడు మల్లయ్యా రమ రమ. ఆ మరి జాడాలే కాబోయే రమ రమ. దేవదేవుడు మల్లయ్యా రమ రమ.
దేవుడు మల్లయ్య రామ రామ.
దేవుడు ఎక్కడాని కొండాలే ఎక్కిపోతా ఉన్నాడా?
ఎకరాని కొండాలే ఎక్కిపోతూ ఉన్నాడా?
ఎక్కరాని కొండలు ఎక్కిపోతున్నాడు, దిగరాని కొండలు దిగిపోతున్నాడు, ఆడిదాని గురించి అన్న వెళ్ళిపోతున్నాడు మల్లయ్యా. ఆ దేవుడు వెళ్తా ఉంటేరా రామా రామా, ఆ దేశమంతా వెలుగాయే రామా రామా. దేవుడు పోతుంటే దేశమంతా వెలుగు, రాజు పోతుంటే రాజ్యమంతా వెలుగైతున్నది. వెలిగేటి దీపానికైనా ఒడి వంక ఉన్నది గాని మల్లికార్జున స్వామికి ఒడి వంక లేకపాయనా. రారాజు మల్లయ్య రామ రామ, అడవిలో నా పోతాడే రామ రామ. దేవుడు మల్లయ్య ఆడిదాని గురించి అంటే అడవి లోపల పోతున్నాడు దేవుడే మల్లయ్య. మల్లికార్జున స్వామి ఆడదాని గురించి అంటే వెళ్ళిపోతున్నాగా తిరుపతి, శ్రీరంగం, కాశీ, కైలాసం పోయే కళ్యాణముడితో వాళ్ళు ఉన్నాయి. కంచివేరి పట్నము ఏ తొవ్వగుంటే పోవాలి మల్లన్న స్వామికి తెలియకపాయే. దేవుడు దేవుడు మల్లయ్యా, ఏమిరా నాకు కంచివేరి పట్నము దువ్వలు తెలియకపాయ అర్ధన ఆడదాని గురించి అంటే వచ్చి నేను అడవి లోపల ఆగమైపోతున్నా అని చెప్పి ఎందు ముందు తోయలేక భగవంతుడు మల్లయ్యా కోరడంట విభూతి పట్టుకొని ధరణి కేసు కొట్టిన పుట్టు పుట్టు మరకల్లా సుక్కల సూర్మాను గుండు వాయించుకొని గుండు మీద కూర్చొని పొరగము శూలము గుండు మీద నాటి ఎందు ముందు తోయలేక మల్లికార్జున స్వామి లింగాల సెల్ల ఒక మంది పెట్టుకొని అయ్యో గుప్పడ గుండె వలిగినాడు గా దేవుడే. ఎదజల్లు మన్నదమ్మా ఓ దేవుడు, అమ్మరావు పార్వతి పార్వతమ్మ
అమరావ పార్వతి పార్వతమ్మ
ఎన్ని పూజలు చేసి నన్ను కన్నవే
ఎన్ని భుజాలు వేసేనగన్నవే
నాయనారు జంగమయ్యా మా నాయనా, ఈ యొక్క అడవిలోనా అడవిలోనా
నాయనా జంగమయ్యా మా నాయనా, ఈ యొక్క అడవిలోన అడవిలోన
ఆడిదాని గురించంట ఓ దేవుడు
ఆడిదాని గురించంట ఓ దేవుడు
ఆగమైపోతున్నా భగవంతుడా,
ఆగమైపోతున్నా భగవంతుడా,
ఏమి చేదు ఎందుకోదు ఓ దేవుడు,
ఏమి చేసి ఎందుకు ఓ దేవుడు
ఇంకా చూడబోతేనే అమ్మలారా
వెనుక చూడబోతలే అమ్మలారా,
చెరువు కాటి నాకు కూడా ఆయనమ్మా, ముంగలు చూడబోతేనమ్మా ఓ దేవుడు,
తెలుగు ముందు చూడబోతేనమ్మా ఓ దేవుడా,
వాయిగాసి నా కల్లా ఎనదా నాయనారు జంగమయ్యా శివ జంగమా,
పైగా కల్లా అయినా ఆయన జంగమయ్యా శివజంగమా,
మందంత లోకులంతా జంగమయ్యో, నీకు పై సాక్షి పోగలల్లా వేసితేరా
మందంత లోకులంతా జంగమయ్యా, పై సాజముగలైనా చేసితేరా,
తండ్రి పిడికాల తవుడు కూడా నేను పెట్టినానా, మందంత తేనులంతా జంగమయ్యా,
పిడికాల తవుడు కూడా నిలబెట్టినానా, మందంత నీళ్ళంతా జంగమయ్యా,
నీకు పూల పూజ చేస్తారా జంగమయ్యో,
పూల పూల చేసిరా జంగమయ్యో,
ఇట్ల పూజ నేను కూడా చేసినానా,
ఇట్ల పూజ కూడా చేసినానా,
నీ ఎడమ పాటి గుళ్ళురా జంగమయ్యో,
జంగమయ్యో,
తేనుగాలు దొక్క కదరా మా నాయనా,
ఏనుగాలు దొక్కగలరా మా నాయనా,
అయ్యయ్య బ్రహ్మదేవా మా నాయనా,
అయ్యయ్య బ్రహ్మదేవా మా నాయనా,
నా యొక్క రాతలయ్యా రాతలయ్యా
నా యొక్క రాతలయ్యా రాతలయ్యా,
నాయన ఎడమ చేత రాసిరావా బ్రహ్మదేవో,
ఎడమ చేత రాసినావా బ్రహ్మదేవో,
లింగాల సెల్లనమ్మా మల్లయ్యా,
లింగాల చెల్లెలమ్మా మల్లయ్యా,
దేవుడు ముఖమంతు పెట్టినాడు గా దేవుడే,
భగవంతు పెట్టినాడు దేవుడే,
ఆడుదాని రీతిగా మల్లయ్యా,
ఆడదాని కొలిసిరా మల్లయ్యా,
పొల పొంత ఉన్నాడమ్మా గా దేవుడే,
పూల కోసం ఉన్నాడమ్మా దేవుడే.
కలకల కన్నీరు తీస్తున్నాడు మల్లయ్యా. నేను భగవంతుణ్ణి ఆడుదా కుడి కంటికి సుర్మ పెట్టుకొని ఇది ఎవరి కన్నీరై ఉండొచ్చురా, ఈ యొక్క కన్నీరు అచ్చగాని కన్నీరా, బుచ్చగాని కన్నీరా, అన్నం ఉన్నవాని కన్నీరా, అన్నం లేని వాని కన్నీరా, కన్నీరు పరిపాలన చేసి చూస్తానని చెప్పి అష్టమూడు లోకాలు తిష్టించి చూసినా కూడా గా శివజంగమయ్యకు కన్నీరు మారివులు అందుతలేవు నాయమ్మా. పరమశివుడు కన్నవారు చూస్తుంది, కుమారక గణపతి నువ్వు మట్టేడు మారు వెళ్ళిపోవాలి, నీ యొక్క రేణుక ఎల్లమ్మని తీసుకొని రావాలి కొడుకా. అమ్మవారి రేణుక ఎల్లమ్మ చేరవచ్చినట్టుకుంటే ఎనుకొచ్చే వేదాంతం చెప్తున్నది, ముంగల వచ్చే మూలం చెప్తున్నది, ఆరు నెలల అగాంతం మూడు నెలల ముచ్చట చెప్తున్నది. అమ్మవారు ఎల్లమ్మ బాయిగడ్డ మీద నిలబడి బావి లోపల ఎన్ని వదనాల నీళ్లున్నాయో చెప్తున్నది. ఆడిదాని గర్భమందు ఆడపిల్ల అయింది, మగ పిల్ల అయింది ఏర్పాటు చేసి చెప్తున్నది ఎల్లమ్మ. అమ్మవారు రేణుక ఎల్లమ్మ తినక ముందుకేమో తీపి చెప్తున్నదంట, దిగక ముందుకు లోతు చెప్తున్నదంట. కుమారగా గణపతి నువ్వు మట్టేడు మారు వెళ్ళిపోయి నీ అక్క రేణుక ఎల్లమ్మని తీసుకొని రమ్మన్నప్పుడే ఏడు మూడు గడి లోపల గణేష మహారాజు మట్టి మామ చేరవచ్చింది. అయ్యయ్యో అక్క రేణుక ఎల్లమ్మ, వీడికి దగ్గర దేవాన దేవతలకు ఏదో ముచ్చిరికం చేరవచ్చిందంటనక్క, నీవు చేరవచ్చి ఎరక చెప్పాలి నక్క. సరే మంచిది తమ్ముడా గణాధిపతి, నువ్వు ముంగలు వెళ్ళిపో, నేను వెనక మళ్ళీ చేరవస్తానని చెప్పి అమ్మవారి ఎల్లమ్మ తల్లి ఏడు గవ్వలు ఎనిమిది దర్శనాలు, పందువు గవ్వలు పక్క దర్శనాలైనా అల్లనాడు ముందు గవ్వలతో ముందు దర్శనాలు చేసుకొని రేణుక ఎల్లమ్మ ఎరకల వేషం కట్టుకుంటానని చెప్పి తాటి కమ్మలతోటి తగినట్టు బుట్టి అల్లుకుంది. ఈత కమ్మలతోటి ఇంపుగా బుట్టి వేసుకొని కళ్ళు కజ్జల వద గంటల వడ్డలు వాళ్ళు ముక్కు బాగు పంచసరాలు అన్ని దండల మీద కలియమాత కాస్త దండలేసుకొని పుట్టు బుధవారం నాడు మట్టు మంగళవారం నాడు పుల్ల గుర్రం ఎక్కింది. పూల చక్కెర పట్టుకొని శివసత్తుల గణాల ఒగ్గు వాళ్ళ వీర బయళ్ళ వాళ్ళని పంబర్ల వాళ్ళని ఏం పడి పెట్టుకొని అమ్మరి ఎల్లమ్మ ఎల్లు ఎలేనా తల్లి ఎల్లేనా, అమ్మరి ఎల్లమ్మ ఎల్లు ఎలేనా తల్లి ఎల్లేనా, గున్న గున్నెల్లమ్మ గున్న మామిడోలే గున్న మామిడోలే, ఆడుకుంటెల్లమ్మ పాడుకుంటమ్మా పాడుకుంటమ్మా,
పాడుకుంటమ్మా పాడుకుంటమ్మా పాడుకుంటమ్మా
ఆడుకుంటెల్లమ్మ పాడుకుంటమ్మా పాడుకుంటమ్మా,
పాడుకుంటమ్మా పాడుకుంటమ్మా పాడుకుంటమ్మా
ఆడికెళ్ళమ్మ ఎడికొస్తాది ఎడికొస్తాది,
అడిగెల్లమ్మ ఎడుకోసారి ఎడుకోసారి
అమ్మరి ఎల్లమ్మ ఎల్లు ఎల్లేనా తల్లి ఎల్లేనా,
అమ్మరి ఎల్లమ్మ ఎల్లి ఎల్లేనా తల్లి ఎల్లేనా.
అలలలలల రేణుగా ఎల్లమ్మనా. ఈ విధంగా ఆడుకుంటా ఎల్లమ్మ అడవి లోపల వెళ్ళిపోతుండగా ఎల్లమ్మ మంది మార్బలం దుమ్ము వెళ్ళిపోయింది. గుండు మీద కూర్చున్న మల్లికార్జున స్వామి ముఖమంది వారకాలం ఉన్నది. దేవరాజు మల్లికార్జున స్వామి కళ్ళవారి చూస్తున్నా ఆడదాని కాలు దుమ్ము వచ్చి నా ముఖమంది వారకాలం ఉన్నదా. దేవరాజు మల్లికార్జున స్వామి గోరంట విభూతి పట్టుకున్న వేళ్ళల్లో వేదాలు అఖిలాన్ని కూడా బ్రహ్మాండమైన విద్యలు అనగా తండ్రి చెప్పిన తారక మంత్రం తను వెళ్ళ చదివిండు. ఎల్లమ్మ దండు మీద కొడుతున్నాడు దేవుడే. ఎల్లమ్మ దండు మొత్తము సట్రాలైతున్నదా. అమ్మవారి ఎల్లమ్మ తల్లి దండు మొత్తం సట్రాలు అయిపోయినప్పుడు మాత మావురాలు ఎల్లమ్మ మోరు మోరు అంటా మోర్చిల్లి పడిపోయి అరగడియ సేపు తర్వాత తన మోర్చ తన తెలుపుకొని వింత పోయి నాలుగు దిక్కులు చూసినా కూడా చుట్టుముట్టు ఎవరు కనిపిస్తలేరు. చుక్కల సూర్మాను గుండుండి గుండు మీద పొడుగు మూరెడు అడ్డము జానుడు బాలవీరుడు కనిపిస్తున్నాడైనా. అమ్మవారి ఎల్లమ్మ కన్నవారు చూస్తుంది, ఏమిరా నేనే మైమల కోరి ఎల్లునంటే నాకన్నా ఎక్కువ మైమలు ఉన్నాయని నా ఎమ్మడొచ్చిన మంది మొత్తము మాయమైపోయింది. ఈ దేవుడో మాయలు కోరి బాలుడున్నాడని చెప్పి నా గుండు కాడికి వచ్చానా దేవి ఎల్లమ్మ. అమ్మవారి ఎల్లమ్మ రమ రమ, ఎవరా బాలుడా బాలుడా నీవు చెప్పు, ఊరు ఎక్కడ ఉన్నది, పల్లె ఎక్కడ ఉన్నది, నా యొక్క మంది మార్బలాన్ని ఎందుకు మాయం చేస్తివిరా? అమ్మా నువ్వు ఎవరు, నువ్వు ఎక్కడ వెళ్ళిపోతున్నావు అన్నప్పుడే ఓరి బాలవీరుడా, ఈదికి దగ్గర నేను కైలాసం లోపల దేవాన దేవతలు అందరికీ ఎరక ఎప్పటికీ వెళ్ళిపోతున్నారా? అమ్మా ఎరకల సామి నువ్వు ఎరక చెప్తానంటున్నావు బాగానే ఉన్నది, కానీ నేను నీ ఎరక సత్యం అంట నమ్మాలంటే నువ్వు అక్కడ చెప్పేది ఎరక ఇక్కడనే చెప్పాలనమ్మా. నీ ఎరకలు పుట్టి తెరవచ్చు, సోది పుల్లకి చెప్పాలి, పుల్లకి తెరవచ్చు, నేను కూర్చున్న గుండుకు చెప్పాలి, గుండు చేరవచ్చు నా చేతున్న ఉరగొమ్మ శూలానికి చెప్పాలి, ఉరగొమ్మ శూలం చేరవచ్చు బెత్తానికి చెప్పాలి. నా బెత్తం ఇట్లా నా చెవు కాడ కిన్నెర మోగినట్టు మోగినట్టు ఉంటే గట్లయితే నీ ఎరక సత్యం అంటే నమ్ముతున్నా తల్లి, లేకపోతే కళ్ళ కలియుగంలో నీ ఎరకల పుట్టి కరువు చేస్తానని మల్లయ్యా. అమ్మవారిని ఎనుక గాదేవిని ఎనుక ఇక అమ్మవారిని ఎనుక ఎల్లమ్మ ఎరక చెప్తానని చెప్పి ఐదు మూలలు గద్దెలు వేసుకుంది. గద్దెల మీద కూర్చొని గద్దెల మీద కూర్చొని సుత్తులు చెప్తానని చెప్పి మాత మావరాలు ఎల్లమ్మ. ఆదేవి దండము, భూదేవి దండము, చుక్కలకు దండము, తెప్పలకు దండము, సూర్య చంద్రులారా పదివేల దండములయ్యా. అయ్యయ్యో వింటవు వింటవు తమ్ముడా, తమ్ముడా తమ్ముడా మల్లయ్యో మల్లయ్యా, తమ్ముడా మల్లయ్య నువ్వు ఎవరో కాదు, శ్రీశైలం ఏలేటి శివనీల కంటుడ ఉన్నావు తమ్ముడా. ఇలా నాడు నీవు లగ్గం చేసుకోవాలి, ఆడిదాని గురించి అంటూ వచ్చి నువ్వు గీ యొక్క అడవి లోపల ఆగమైపోతున్నావా మల్లయ్యా? ఇంట ఎవరు లేకుండా జంట సోపని లేకుండా ఒంటి వాడవు తమ్ముడా.
నీవు ఈ యొక్క అడవి లోపల ఆగమైపోతున్నావు. నువ్వు వెళ్ళిపోయే కంచివేరి కోటలైనగా మోచే ముక్కు సూటే వెళ్ళిపోయినట్టు ఉంటే గవే కంచివేరి కోటలు తమ్ముడా. తమ్ముడా మల్లయ్య కంచివేరి పట్నం ఈ రూపాలు పోవద్దు తమ్ముడా. కంచివేరి పట్నం ఏలవారు వరదరాజు, వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ. ఆ యొక్క భూపాల సిద్ధమ్మ కన్న కుమారులు ఎలి చెట్టి, మల్లి చెట్టి, గుగ్గిలే పోలి చెట్టి, దగిడి దిగిడి పోలి చెట్టి ఏడు మంది బల్జవాళ్ళు ఉన్నారు. వారు సత్యమైన బల్జోళ్ళు తమ్ముడా. బల్యవాళ్ళ పట్నం లింగం లేకుండా వెళ్ళిపోయినట్టు ఉంటే ఉట్టికి ఊలాను కట్టరు, తట్టరు, తలపండు తీస్తారు. ఆ యొక్క బల్యవాళ్ళ పట్నం లోపల సూరుకు లింగం, సుందరకు లింగం, బర్రెకు లింగం, బర్రె తౌడుకు లింగం ఉంటున్నది. తమ్ముడా మళ్ళీ నువ్వు బల్యోళ్ళ పట్నం పోవాలంటే లింగధారణ చేసుకోవాలి తమ్ముడా. ఇలనాటికైనా అలనాటికైనా ముఖ్యమంత ఆడదానికి ఉంటే మున్నూరు ఉల శుక్రాలు, పైరమంత ఆడదానికి ఉంటే పన్నెండు ఉల శుక్రాలు తమ్ముడా. నీవు గిట్లా ఆడపిల్ల జాడకంటే పోతున్నావు, ఈ రూపాన్ని వెళ్ళిపోయినట్టుకుంటే ఉల శుక్రాలు చూడలేవు మల్లయ్యా. నీవు ఆడిదాని కాలుగోరు నుంచి కంటి రెప్ప వరకు ఉల శుక్రాలు చూడాలనంటే వెళ్ళిపోయినట్టు ఉంటే ఆడదానికి కాలుగోరు నుంచి కంటి రెప్ప వరకు ముప్పై మూడు ఉల శుక్రాలు చూసి నువ్వు లగ్గం ఆడొచ్చు తమ్ముడా.
అక్క మరి కాలిగోరు నుంచి కంటి వరుసకుల దాకా వచ్చొక్కలు అంటున్నావు, అన్నిటికీ ఉంటాయి అంటున్నావు.
ఏంటి తమ్ముడా?
తుర్కవాడు పట్టేదాన్ని కూడా ముప్పై మూడు వరుసకులు ఉన్నాయి అంటున్నావు.
ఉల శుక్రాలు ఉంటాయి బాజార్లో తిరిగే కుక్క గిట్లా ఉల శుక్రాలు ఉంటాయి తమ్ముడా.
మరి ఎట్లా గుర్తుపట్టాలి అక్క అవన్నీ?
అవి ఎట్లా గుర్తుపట్టాలంటున్నావు? సరే మంచి తమ్ముడా, నీకు ఉల శుక్రాలు చెప్తున్నా తమ్ముడా. అరే చీపీ రెండుకలు లేకుండా చూడు, లేకుండా చూడు, చీపీ రెండుకలు లేకుండా చూడు, లేకుండా చూడు, పాపడ వాళ్ళకి లేకుండా చూడు, లేకుండా చూడు, ఉల్లి సీగా లేకుండా చూడు, లేకుండా చూడు, ఎత్తుగా భూదాలు లేకుండా చూడు, లేకుండా చూడు, ఎదరమాలు లేకుండా చూడు, లేకుండా చూడు, పల్లా గడుపు లేకుండా చూడు, లేకుండా చూడు, పల్లా గడుపు లేకుండా చూడు, లేకుండా చూడు, చిర్రా పెదవులు లేకుండా చూడు, లేకుండా చూడు, నాలుకన మచ్చ లేకుండా చూడు, లేకుండా చూడు, ఒడవను మెనువలు లేకుండా చూడు, లేకుండా చూడు, ఒడవను మెనువలు లేకుండా చూడు, లేకుండా చూడు, తాకుడుగాళ్ళు లేకుండా చూడు, లేకుండా చూడు, కుక్క లేకుండా ఎందుకంటే చూడు, లేకుండా చూడు, పోదేగాళ్ళు లేకుండా చూడు, లేకుండా చూడు. ఎదురు మిక్కలు లేకుండా చూడు, లేకుండా చూడు. ఇప్పుడు సూరి లేకుండా చూడు, లేకుండా చూడు.
అక్క అక్క కాదక్క, మరి ఈపిన చూడు ఏమంటే అవుతుంది, సిప్పురు ఇంటికెళ్ళి ఉంటే ఏమవుతుంది?
ఏంటి తమ్ముడా మల్లయ్యా, తాగుడుగాళ్ళు లేకుండా చూడాలి. ఇప్పుడు సుడి ఉన్నట్టు ఉంటే, ఈపుల సుడి ఉన్నట్టు ఉంటే ఆమె పొద్దుకు మూడు సార్లు గుద్దాలి.
ఆ ఆ బజార్ ఈ బజార్ రెండు పెట్టుకొని వస్తుంది.
ఒకనాడు నీకు పనివాడి గుద్దలేవు అనుకో, ఆ బాధ ఇరుగోళ్ళతో పొరుగులతో నొల్లి పెట్టుకుంటుంది, ఆ దెబ్బలు తినొస్తుంది.
ఆ ఆ దెబ్బలు కాదక్క. సరే అక్క, ఈపిన చూడింటే ఇది అవుతుంది. మరి మరి సిప్పురు ఇంటికెళ్ళి ఉంటే ఏమైతుంది?
షిప్ రెంట్కలు చూస్తే అత్తకు ఆరడన్నట్టు ఆమెకి కిలో నూనె తెచ్చి పెట్టినా కూడా ఎప్పుడు షిప్ రెంట్కలు ఉంటే ఇరుగోలు పొరుగులు ఏమనుకుంటారు, ఇది కట్నం కోడలికైతే కట్నం బాగానే తెచ్చుకుంది కానీ ఇంత నూనె తెచ్చి పెడతలేదా అనుకుంటారు.
ఆ ఆ ఆ ఆ అవ్వ ఇరుగు పొరుగులతో మాట వస్తుంది అంటావు.
మాట వస్తుంది మళ్ళా.
మరి డోన గడుపుంటే ఏమవుతుంది?
అయ్యో బల్లగడుపుంటే ఏమవుతుందంటవా, ఇగో మొగానికి ఆశ, ఇక మా పిల్లం తప్పింది అనుకోని, నెల తప్పింది అనుకోని సేపులు కాలకన్లు గ్యారెలు బూరెలు తీస్తాడు.
అవు ఆ ఏం తప్పింది అనుకోవాలి. ఆహా ఆ ఆ
ఇక ఇక ఆయన రెండు నెలలు చూస్తాడు, మూడు నెలలు చూస్తాడు.
ఆ
ఏమైనా ఇంకా కాలే, ఏమైనా ఇంకా కాలంటే నువ్వు మంచోడిగా అయితే నాకెందుకు కాదు అంటది.
ఆ అచ్చా అట్లా అంటే అది ఇక మాట వస్తుంది అంటావు మొగంతోటి.
దానికి దొంగ బుక్
అంతే అంటావు. మరి తాకుడు గాలి ఉంటే ఏమవుతుంది అక్క?
తాగుడుగాళ్ళు ఉంటే మంగ గంపకి మంద గంప కీడవుతుంది.
మందగంప కీడవుతుంది అంటావు.
ఈమె గంప ఎత్తుకొని పోతుంది పోతుంది మందకాడికి పోకముందుకే గంప పోలేస్తుంది.
ఆ గంప బోర్లేస్తుంది అంటావు.
ఆమె కాళ్ళు ఇక్కిట్ట పెట్టుకొని నడుస్తుందిగా.
ఆ సరేగా
గుల్లిచ్చుకుంటా గుల్లిచ్చుకుంటా పోతుంది అన్నట్టుగా.
అక్క, మరి వంకర కాళ్ళు ఉంటే ఇదైతే, తాగుడు కాళ్ళు ఉంటే ఇదైతే, మరి ఎత్తి పనులు ఉంటే ఏమవుతుంది?
ఎత్తు పనులు ఉంటే మొగనికి అన్నం పెట్టి ముంగలు కూర్చుంటది.
ఆ ఆ
ఇక అలా ఆయనకి చారు లేకున్నా పర్వాలేదు, ఆమె మాట్లాడుతుంటే.
అంతే అంటావు మొత్తం.
చిన్న పుషాలు పెద్ద పుషాలు వాన పడ్డట్టే ఆమె తుప్పిలు పోయి అన్నంలో పడతాయి.
ఆ అంతేనా అక్క?
ఇక పలుసు పులుసు లేకున్నా పర్వాలేదు. ఇక
సరేగా అక్క, మరి అన్నీ సెట్ అయ్యాయి.
ఇక మరి నాలుకన వచ్చుంటే ఏమవుతుంటవా?
ఆ నాలుకడ మచ్చుంటే ఏమవుతుంది?
ఇక ఎన్నడన్నా మొగానికి కోపం వచ్చామే బయటకు పోయేటప్పుడు అననే అనడు.
ఆ ఆ
ఇక అన్నది అనుకో, ఇక నీ పూట పూట తక్కర కాదన్నా అనుకో, ఇక వచ్చేటప్పుడు డెడ్ బాడీ అయ్యే ఇంటికి వస్తాడు.
కథ ఇక అంతే అంటావు.
ఇక ఆమె తిట్టనే తిట్టడు, తిరిగి కాదు దాదాపు అంతే.
తదాసు అంతేనా? సరే ఇవన్నీ సెట్ అయ్యాక మరి మంచి వరుస చక్రాలు ఎట్లా చూడాలనే?
ఇవన్నీ కీడు వల సక్రాలు మేడ వల సక్రాలు ఎట్లుంటాయో తమ్ముడా. తమ్ముడా మల్లయ్య వేలు మేలు వల సక్రాలు ఎట్లా ఉంటాయి చెప్పమంటున్నావా? నవ్వితే బాలా రత్నాలు ఊర్లాలే, మురిస్తే బాలా ముక్షాలు ఊలాలే. కన్ను చూడబోతే దాని మిత్రుల వర్ణం ఉండాలి. నాయక చూడబోతే నారు తమలపాకు రీతి ఉండాలి తమ్ముడా. తొడలు చూడబోతే గజ స్తంభం రీతి ఉండాలి. చీకటింట నిలబెడితే బాల ట్వీటై వెలగాలి తమ్ముడా. ఈపులోన ఇద్దామని బొడ్లో.